నమస్కారం. రామ జన్మభూమి, శ్రీరాములు వారు అందరికీ కావాల్సిన ఆయన అయిపోయింది. బాలరాముని విగ్రహాన్ని ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిష్ఠ చేశారు. అయిపోయింది అక్కడికి. చాలా చాలా ఛానళ్లు, చాలా మంది యూట్యూబ్ ఛానళ్లు అందరూ రెడీ అయిపోండి అని చెప్పేస్తున్నారు. బాబు, ఒక్క విషయం, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు కదా అక్కడికి, పట్టించుకున్న నాథుడే లేడు. ఆయనతోటి లేచి నిలబడి మాట్లాడిన వ్యక్తి లేడు. pawan kalyan గారి సెల్ఫ్ వీడియోస్, సెల్ఫ్ ఫోటోలే పెట్టుకున్నాడు ఆయన. ఆయన్ని పట్టించుకున్నాడు లేడు అక్కడ. అంటే నేను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం వస్తున్నాను ఇవన్నీ. Yes, one of the wonderful reason. Chandrababu ప్రేమ మీద ప్రేమతోటి నరేంద్ర మోడీ గారు ఆహ్వానం పంపలా, ఒక రాజకీయ పార్టీగా అధ్యక్షుడిగా ఆయనకి పంపారు. ఈయన ఎగరేసుకుంటూ వెళ్ళాడు, కాలర్ ఎగరేసుకుంటూ. మరి మోడీ గారు ఆయన్ని కలిశాడా? ఆ ఫోటోలు పచ్చ మీడియా ఎక్కడన్నా ప్రసారం చేసిందా? పచ్చ మీడియా ఎక్కడన్నా నరేంద్ర మోడీ గారితో కరతాళనం చేసినటువంటి వీడియోలు ఎక్కడన్నా ప్రసారం చేసిందా? సరే, చంద్రబాబు నాయుడు గారు ఎగరేసుకుంటూ వెళ్ళారు, కాళ్ళు పట్టుకుందాం అనుకున్నారు. ఆఖరికి మోహన్ భగవత్ గారు ఒక్కరే దొరికారట, ఆయన కాళ్ళే దొరికేట, ఇంకెవరూ దొరకలేదట. కానీ ఇక్కడ ఏ media, ఏ YouTube channel open challenge Tipparaju Ramesh Babu నుంచి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న విషయం ఏంటంటే, పచ్చ మీడియా ఫోకస్ చేసింది ఏంటి? నరేంద్ర మోడీ గారు కలిశారు, ఆయనతో కరచాలనం చేశారు, అది ఫోకస్ చేయలే. మోహన్ భగవత్ తోటి కలిశారు, అది చేయలేదు, కలవలేదు అసలు వాళ్ళిద్దరు కూడా. అయినా సరే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు కూడా అక్కడ హాజరయ్యారు, వీళ్ళిద్దరూ కలిసి సంభాషణలు చేసుకున్నారు అన్నది. ఇది భారతదేశ ప్రజలందరూ నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. Contempt of the court, I don't mind for it, I don't mind for it. నేను భయపడను, జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమైన తిప్పరాజు రమేష్ బాబు అనేవాడు. వాళ్ళిద్దరు కూర్చుని ఉన్నటువంటి ఫోటోలు వేసుకుని ఎన్వి రమణ గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు అని అది ప్రచారం చేసుకుంటే న్యాయ వ్యవస్థ మీద ఎంత ప్రభావం పడుతున్నది? న్యాయ వ్యవస్థ మీద ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక జైల్లో ఉండి వచ్చి 371 కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో ఉండి బెయిల్ మీద బయట ఉన్న వ్యక్తి పక్కన కూర్చుని రామ మందిరం దగ్గర అయోధ్యలో దేశ ప్రజలకి ఏం సందేశం పంపుతున్నది న్యాయ వ్యవస్థ? కంటెంప్ట్ ఆఫ్ the court కాదు ఇది నేను మాట్లాడేది. ఆయన మాజీ ప్రధాన న్యాయమూర్తి. Of course is also a common citizen of India like me. Is also a common citizen of India. As is having rights, I have my own rights. Article 14 Constitution of India has given me right. రాజ్యాంగంలోని 14వ ఆర్టికల్ ప్రకారము ఎన్వి రమణకి ఏ అధికారాలు ఇచ్చినాయో తిప్పరాజు రమేష్ బాబు కూడా అదే అధికారాలు ఇచ్చినాయి. ఒక జైల్లో ఉండి వచ్చిన వ్యక్తితోటి కూడా నువ్వు మాట్లాడుకుంటూ రామ మందిరంలో బాలరామ విగ్రహ ప్రతిష్టాపనకి వెళ్ళినప్పుడు కూర్చున్న ఫోటోని సర్క్యులేట్ చేసుకుంటూ మీరు ప్రచారాలు చేసుకుంటే అది న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి, I'm extremely sorry, ఎటువంటి సంకేతాలు పంపుతాయి? ఎటువంటి సంకేతాలు పంపుతాయి ఎవరికైనా సరే? నరేంద్ర మోడీ గారితో కరచాలనం చేసుకున్న ఫోటో చూపించు. హోంమంత్రి అమిత్ షా గారు రాలేదేమో, ఆయన తోటి కరచాలనం చేసింది. యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు అక్కడ, యోగి ఆదిత్యనాథ్ తో కరచాలనం చేసిన ఫోటో పెట్టుకోండి మీరు, దమ్ము ధైర్యం ఉంటే. లేదు, ఎన్వి రమణ గారితో ఉన్నటువంటి ఫోటోని ప్రచారం చేసుకుంటున్నారు మీరు. I have every right to the question as a citizen of this country. ఈ దేశ పౌరుడిగా రాష్ట్రపతిని నేను అడుగుతున్నాను, భారతదేశ రాష్ట్రపతిని, న్యాయ వ్యవస్థని కంట్రోల్లో పెడతారా పెట్టరా? మీరు ఒక ఈ దేశ రాష్ట్రపతిగా, అమ్మా మీకు దండం పెడతా అమ్మా, నరేంద్ర మోడీ గారు మీకు మంచి పదవి ఇచ్చారమ్మా, ఆయనకి షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే చాలా గౌరవం అమ్మా, ఈ చంద్రబాబు నాయుడికి లేవమ్మా అవన్నీ, మిమ్మల్ని రాష్ట్రపతిగా చేశారమ్మా, మీరు దయచేసి ఒక చట్టం తీసుకురండి అమ్మా. భారతదేశ న్యాయ వ్యవస్థలో ఇప్పటి వరకు ఉన్న కొన్ని చట్టాలు, మాజీ న్యాయమూర్తుల మీద కూడా అక్రమాస్తుల కేసులు పెట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. న్యాయమూర్తులు జీతాల మీదే బతికేసి అక్రమాస్తులు సంపాదించుకున్న వ్యక్తులు కోకొల్లలుగా ఉన్నారు భారతదేశంలో. అటువంటిది కూడా ఒక చట్టం తీసుకురమ్మని అమ్మా ద్రౌపది ముర్ము గారు, రాష్ట్రపతి గారు, మీకు విన్నపం, ప్రధానమంత్రి గారికి లేఖ రాయండి అమ్మా ఒకటి. మాజీ జర్నలిస్టులైనా సరే, ప్రస్తుత జర్నలిస్టులైనా సరే, అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఐపీఎస్ ఆఫీసర్ అయినా, క్లర్క్ అయినా, చిరు ఉద్యోగి అయినా, అటెండర్ అయినా సరే, వాళ్ళ మీద ఏసీబీ అనో లేకపోతే సిబిఐ అనో అన్ని విచారణలు చేస్తారు. మరి న్యాయస్థానాలలో ఉన్నటువంటి న్యాయమూర్తుల మీద విచారణ చేయడానికి అధికారమే లేదు ఈ దేశంలో. ఇది ఒక ప్రజాస్వామ్యమా అనిపిస్తోందమ్మా అప్పుడప్పుడు. కనుక ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ రాయండి అమ్మా, ఆయనకు సూచనలు ఇవ్వండి అమ్మా. మాజీ ప్రధాన న్యాయమూర్తులైనా సరే, మాజీ న్యాయమూర్తులైనా సరే, సిట్టింగ్ ప్రస్తుతం ఉన్న న్యాయమూర్తులైనా సరే, సిట్టింగ్ లో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగి మీద ఏసీబీ విచారణ జరుగుతోంది, సిబిఐ విచారణ జరుగుతోంది, న్యాయమూర్తుల మీద ఎందుకు జరగకూడదు? ఎందుకు జరగకూడదు? ఒక దేశ పౌరుడిగా ఆర్టికల్ 14 కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా రాజ్యాంగంలోని 14వ అధికరణ ప్రకారంగా ప్రశ్నిస్తున్నా, ఎందుకు ఉండకూడదు? వాళ్ళు ఏమన్నా ఊడిపడిపోయిన దేవతలా? వాళ్ళు అవినీతికి అతీతులు అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళు నిర్ణయించుకుంటే సరిపోతుందా? సో అయోధ్య రామ మందిరం దగ్గర కూడా రాజకీయాలు మాట్లాడిన chandrababu నాయుడు న్యాయ వ్యవస్థని ఎవరు భ్రష్టు పట్టించారు, ఎలా భ్రష్టు పట్టించారు అన్నది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, విజయవాడ కనకదుర్గ తల్లి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి కాకుండా కూడా అయోధ్య రాముల వారి సాక్షిగా కూడా వ్యవస్థలను ఎవరు భ్రష్టు పట్టించారు, chandrababu నాయుడు భ్రష్టు పట్టించారని దేశ ప్రజలకి సంకేతాలు పంపించారు. Yes, let the court come to my feet, let Chandrababu Naidu file a case against me. దమ్ము ధైర్యం ఉంటే chandrababu నాయుడు నువ్వు నా మీద కేసు పెట్టు, రా చూసుకుందాం రా. ఎవరో జగన్మోహన్ రెడ్డి పాపం చాలా అమాయకుడు, ఆయన నీ మీద కేసులు సరైన కేసులు పెట్టలేకపోయాడు. కొన్ని ఆయన ఆ కేసుల్లోనే నువ్వు నీకున్న పరిజ్ఞానంతో బయటపడ్డావు, నీకు తెప్పలు తప్పవు. అయితే ఒకటి ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా తప్పులు చేస్తున్నారు. ఆయన ఎవరో నాకు అసలు నిజంగా తెలీదు, ఆయనతో నాకు సంబంధాలే లేవు కూడా. ఈ వీడియోలో వందోసారో 50సారో చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నాకు సంబంధాలు లేవు. Paytm batch, Google Pay batch, ఇటువంటి పదాలన్నీ వాడుతున్నారు. I don't care, I don't mind. Chandrababuki నాకు సంబంధాలు ఉన్నాయి. అడగండి Chandrababuని, అడగండి తిప్పరాజు రమేష్ బాబు ఎవడని చెప్తాడు. జగన్మోహన్ రెడ్డిని అడగండి, వాడెవడో నాకు తెలియదు అంటాడు. వాడెవడో ఉంటాడో ఎక్కడ ఉంటాడో కూడా నాకు తెలియదు అంటాడు జగన్మోహన్ రెడ్డి. Chandrababuని అడగండి, yes I know Tipparaju Ramesh Babu అంటాడు. జగన్మోహన్ రెడ్డి అనలేడు, ఎందుకంటే నేను తెలియదు ఆయనకి, నేనెవరున్నావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అయోధ్యలో కూడా Chandrababuకి అవమానమే జరిగింది. పచ్చ మీడియా వాళ్ళు ఆహ్వానం అందంగానే బెడ్డింగ్ ఆడి పిలవంగానే ఎగరేసుకుని వెళ్ళిపోతాం. అక్కడ భోజనం దగ్గర జరిగే అవమానాల గురించి చెప్పుకుంటామా? మోడీ గారు ఎదురొచ్చి ఏమన్నా ఎత్తుకెళ్ళాడా? భుజం మీద ఎత్తుకుని తీసుకెళ్ళాడా మోడీ గారు? లేదు.
యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, ఈయన ప్రతిపక్ష నాయకుడు, ఏమన్నా భుజం మీద మోసుకెళ్ళాడా యోగి ఆదిత్యనాథ్? లేదే. పచ్చ మీడియా ప్రచారాన్ని నమ్మకండి, పచ్చ మీడియా చేసే అబద్ధాలని నమ్మకండి. తెలుగు ప్రజలారా, ఒక్కటే విన్నపం చేస్తున్నా, పచ్చ మీడియా అసత్య ప్రచారాలని అసలు నమ్మకండి. ఓకే, నేను ఎందుకంటే ఎక్కువ చెప్పలేను. chandrababu నాయుడు గారు తిరిగి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయంగా కొన్ని కొన్ని అనివార్య కారణాలతోటి తప్పటడుగులు వేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఆ తప్పటడుగుల్ని ఆయన సరిదిద్దుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలు దూరంలో లేవు అని ఆశిస్తున్నా. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పిలవమంటారు. భారతదేశ ప్రజలందరికీ ఆయన ఒక్కడే దేవుడు కాదు. చెప్పరాజు రమేష్ బాబు చారిత్రాత్మకంగా భగవద్గీత అన్నిటి ప్రకారంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ బీజాక్షరాలు పలకమంటారు. అలాగే నా ఆంధ్రప్రదేశ్లో కలియుగ వైకుంఠ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. నమో వెంకటేశాయ నమః, నమో వెంకటేశాయ నమః అనమంటారు. Yes, it's true. గోవిందాయ నమః అనమంటారు. ఓం శ్రీ వెంకటేశాయ నమః, శ్రీవాక్ష నమః, విరూపాక్ష నమః. స్తోత్రం వచ్చు నాకు, చదవగలుగుతాం. సో కాలరెగరేసుకుని అయోధ్యకి వెళ్ళి వచ్చేసాడు. మోడీ గారు ఆహ్వానం పంపించాడు. మోడీ గారు పంపల ఆహ్వానం కేంద్ర ప్రభుత్వ అధికారికంగా పంపలేదు chandrababu నాయుడికి. ఆ రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు పంపించారు, అది కేంద్ర ప్రభుత్వం పంపల. సో ఏదో జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డిని దించేస్తారు అనేది కాదు. But at the same time Jaganmohan Reddy గారు కొన్ని రాజకీయ తప్పులు జరుగుతున్నాయి, గమనించాల్సిందిగా ప్రార్థన. మేము చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పేస్తాం, ఓపెన్ హార్ట్ గానే చెప్తాం. మేము అమ్ముడు పోయే వ్యక్తులం కాదు. ఎవడైనా సరే పేటిఎం బ్యాచ్, గూగుల్ ప్యాచ్ అంటే సొరకాయ కోసేస్తాను ఇంటింటికి వచ్చి. ప్రాణానికి తెగించిన వ్యక్తిని నేను. జగన్మోహన్ రెడ్డి ఎవరో నాకు తెలియదు. Okay, right, bye bye.